ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మన organic chilli trading యూట్యూబ్ ఛానల్లో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలపై ఒక సంవత్సర కాలంగా వీడియోస్ చేయటం జరుగుతుంది. పంటలపై ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఎలా అప్లై చేసుకోవాలనేది వివరించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు సమ్మర్ ఎండాకాలంలో క్రాప్స్ అయిపోయినాయి, లాస్ట్ ఇయర్ క్రాప్స్ అయిపోయినాయి. కొత్త క్రాప్కి రేపు జూన్ నుంచి వేయటానికి రైతులు సిద్ధం అవుతున్నారు. అయితే ఈ సమ్మర్ టైంలో చాలామంది రైతులు మన ఆఫీస్కి రోజుకి ఒక four to five members, ten members అలా రావటం జరుగుతుంది. వచ్చి మేము ఫలానా పంట పండిద్దాం అనుకుంటున్నాం, దానికి ఎలా చేయాలి, organic ఈ బయలాజికల్స్ ఎలా ఉపయోగపడతాయి అని మేము మీతోటి పర్సనల్లీ మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి రైతులు రావటం జరుగుతుంది. నేను రైతు మిత్రులకి కోరుకునేది ఏంటంటే, ఇలా మీరు ఎక్కడెక్కడి నుంచో ఈ విధానం తెలుసుకోవాలని మన ఆఫీస్కి వచ్చి ఒక అర్ధ గంట పావు గంట మీతోటి మాట్లాడితే ఈ వ్యవస్థ నీకు అర్థం కాదు. అలా నాతో మాట్లాడి ఏదో ఒక పావు గంటలోనో అర్ధ గంటలోనో గంటలోనో కూర్చొని పేపర్ వర్క్ చేయించుకొని తీసుకొని వెళ్ళి అప్లై చేద్దామంటే కుదరని పని అది. ఇది ఒక వ్యవస్థ, ఇది ఒక నిర్మాణం. ఈ వ్యవస్థను నీకు అర్థం చేసుకోవటం కోసం టైం పట్టింది. అందుకోసమనే ఈ వ్యవస్థను నీకు ఈజీగా అర్థం కావటం కోసం మనం సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. ఇలా సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకాన్ని సగటు రైతుకి తెలుగు సొంతంగా చదువుకొని అర్థం చేసుకోగలిగిన శక్తి ఉన్న ప్రతి రైతుకి అర్థం కావటం కోసం ఈ విధానం, ఈ బుక్ రచించడం జరిగింది. ఈ బుక్లో ఈ సూక్ష్మజీవుల గురించి పూర్తి సమాచారం ఉంటుంది. ఈ బుక్లో పొందుపరిచిన ఈ సూక్ష్మజీవులు భారతదేశంలో పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటలకు ప్రతి పంటకి ఇవి ఉపయోగపడతాయి. ఈ పంట ఆ పంట అనేది లేదు. భూమి మీద రైతు వ్యవసాయం చేసే, మన దేశీయంగా చేసే అన్ని ఉత్పత్తి చేసే అన్ని పంటలను పండించే అన్ని పంటలకు ఈ సూక్ష్మజీవులు అనేవి ఉపయోగపడతాయి. అయితే ఏ పంటకి ఎలా వాడాలి, తర్వాత ఏ ఏ తెగుళ్ళని ఇవి అరికడతాయి, ఏ ఏ పురుగుల్ని, ఒక్కొక్క పంటకి ఒక్కొక్క పంటకి వచ్చే తెగుళ్ళు పురుగులు మారుతూ ఉంటాయి. అలానే దిగుబడులు కూడా మారుతూ ఉంటాయి. ఒక్కొక్క పంటకి ఇంకొక పంటకి దిగుబడులు కూడా వ్యత్యాసం చాలా ఉంటుంది. అలా నువ్వు తీసుకునే దిగుబడులు, నువ్వు పండించే పంటకి ఏ సూక్ష్మజీవులు ఏ కాలంలో ఏ వాతావరణ పరిస్థితుల్లో ఏ తెగుళ్ళు వస్తాయి, ఏ పురుగులు వస్తాయి, పంట దిగుబడికి కావాల్సిన నాణ్యతా ప్రమాణాలు ఎలా డెవలప్ చేసుకోవాలనేది మొత్తం కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. సూక్ష్మజీవుల గురించి వివరించడం జరిగింది. ఈ పంటల మీద అప్లికేషను, ఏ పంటకి ఏ తెగుళ్ళు పురుగులు అనేది మనం ప్రతి పంటకి విత్తనం వేసే ముందు నుంచి పంట అయిపోయే వరకు ఒక పంటకి సంబంధించిన పూర్తి సమాచారం, ఆ పంటలో వచ్చే తెగుళ్ళు పురుగులు, దాని ఎదుగుదల, దాని ఫలదీకరణ సామర్థ్యం, ఈల్డ్ పెరిగేదానికి చేయవలసిన పనులు అన్నీ కూడా ఒక్కొక్క పంటకు సంబంధించి ఒకటి రెండు వీడియోల్లో ఇప్పటి నుంచి మీకు చెప్పడం జరిగింది. రాబోయే వీడియోస్లో జూన్ పదిహేను లోపల ప్రతిరోజు ఒక పంట గురించి, మేజర్గా పండించే పంటలు, రైతులు ఎక్కువ శాతం ఆధారపడి పండించే పంటల గురించి ఈ సంవత్సరం చెప్పడం ఉంటుంది. దీంట్లో మొక్కజొన్న, జొన్న, వరి, తర్వాత కూరగాయల పంటలు, అన్ని పంటలు, చెరకు, ప్రధాన పంటల గురించి అన్నింటినీ గురించి, అపరాలు, పప్పు జాతి పంటలు, నూనె గింజల పంటలు అన్నిటి గురించి ఒక్కొక్క వీడియోలో ఒక పంట విత్తనం వేసే ముందు నుంచి పంట అయిపోయే వరకు అందులో వాడే వా వాడవలసిన బ్యాక్టీరియాలు, ఫంగస్లు, తెగులు కారకాలు, పురుగు కారకాలు మొత్తం కూడా ఒక్క వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి organic farming చేయాలనుకున్న రైతు ఆ ఒక్క వీడియోని డౌన్లోడ్ చేసుకొని పంట కాలం మొత్తం కూడా వీడియోలో చెప్పిన విషయాలను చూసుకుంటూ, నీకు పంటను అధ్యయనం చేసుకుంటూ, ఈ బుక్ని స్టడీ చేసుకుంటూ నీ ఇంటికాడ కూర్చొని నువ్వు పంట పండించవచ్చు. అలా పూర్తి సమాచారం అందించడం కోసమే మనం organic chilli trading అనే ఈ యూట్యూబ్ ఛానల్ని పెట్టడం జరిగింది. అయితే ఇందులో చెప్పే సూక్ష్మజీవులు మీకు మార్కెట్లో దొరకని పక్షాన మన దగ్గర మనం ఉత్పత్తి చేసి కాస్ట్ టు కాస్ట్, ఉత్పత్తి కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్కే మనం రైతులకి ఇవ్వటం జరుగుతుంది. ఇందులో ఈ బుక్లో చాలా కంపెనీస్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఆ కంపెనీస్ దగ్గర కూడా మీరు కొనుక్కోవచ్చు. నీకు ఏది సులువైన పద్ధతి అనిపిస్తే ఆ పద్ధతిని అవలంబించవచ్చు. ఇది కాకుండా చాలామంది రైతులు organic farming స్టార్ట్ చేయాలంటే మౌఖికంగా మేమేం సమకూర్చుకోవాలి, అసలు మేము ఈ టాస్క్ని, ఈ organic farmer అనే ఒక గుర్తింపుని, ఆ పంట విధానాన్ని పండించడం కోసం మాకు ఏమేమి వసతులు కావాలి, ఇలాంటివన్నీ అడగటం జరుగుతుంది చాలామంది రైతులు. అసలు నువ్వు organic farmer కావాలంటే నీకు కావాల్సిన వనరులు ఏంది, నీకు కావాల్సిన ముఖ్య లక్షణాలు ఏంటి అనేది ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కొత్తగా సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులు ఎన్ని ఎకరాలు పంట పండించినా, రెండు ఎకరాలు పండించినా, ఇరవై ఎకరాలు పండించినా, వంద ఎకరాలు పండించినా ఆ రైతుకి ఉండవలసిన ముఖ్య లక్షణాలు ఏందనేది ఇక్కడ వివరించడం జరుగుతుంది. organic farming, సేంద్రీయ వ్యవసాయంలో మనం చెప్పే జీవన ఎరువులు, జీవ క్రిమిసంహారకాలు, ఈ కాన్సెప్ట్లో నువ్వు సక్సెస్ఫుల్ ఫార్మర్గా బిల్డ్ కావాలని అంటే ఒక రోజుతోటి ఈ వ్యవస్థ సాధ్యం కాదు. One two three years effort పెట్టాలి. ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు ఎఫర్ట్ పెడితే నీ జీవిత కాలానికి నువ్వు organic ఫార్మర్గా కన్వర్ట్ కాగలుగుతావు. ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది organic ఫార్మర్గా. దానికి ఆ వ్యవస్థ నేను నిన్ను ప్రపంచం గుర్తించటానికి నువ్వు చేయవలసిన శ్రమ, నీకు కావలసిన మానసిక సంసిద్ధత, నీకు కావలసిన లక్షణాలు ఏమి ఉండాలి, organic ఫార్మర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటనేది ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఫస్ట్ ఒక రైతు సేంద్రీయ వ్యవసాయం చేయాలని ముందుకొస్తే అతను వ్యవసాయం మొదలు పెట్టక ముందు నువ్వు ఆర్గానిక్ ఫార్మింగ్కి సూటబుల్లా కాదా అనేది నీ అంతటి నువ్వు తెలుసుకోవాలంటే ఈ లక్షణాలు నీలో ఉండయా లేవా అనేది నువ్వు ఫస్ట్ నిన్ను నువ్వు చెక్ చేసుకోవాలి. ఎవరో చెప్పేది కాదు, బ్రహ్మయ్య చెప్పేది కాదు, ఏ శాస్త్రవేత్త చెప్పేది కాదు, ఎవరు చెప్పేది కాదు. నీ అంతటి నువ్వు ఈ టాస్కుల్ని నువ్వు ఆర్గానిక్ ఫార్మింగ్లో నువ్వు ముందుకెళ్ళాలంటే ఈ ఈ ఈ యొక్క లక్షణాలు నీకు ఉండాలి. ఆ లక్షణాల్లో నువ్వు ఎంత ఎంత పర్సంటేజ్ ఇప్పుడు ఉన్నాయి, ఇంకా మెరుగు ఎంత పరుచుకోవాలి. ఇంకా నీ దగ్గర ఒక యాభై శాతం లక్షణాలు ఉన్నాయనుకో, నేను చేయగలననే ధైర్యం ఉంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ధైర్యం లేదంటే దాన్ని ఎలా అలవర్చుకోవాలనేది నువ్వు ఆలోచించి ఆ వ్యవస్థను అలవర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఫస్ట్ సేంద్రియ రైతు అతనికి ఉండవలసిన లక్షణాల కిందకి వస్తే, ఒకటి మానసిక సంసిద్ధత మొదటి పార్టు. ఈ సేంద్రియ వ్యవసాయానికి మానసిక సంసిద్ధత అనేది రైతుకి ముఖ్యం. తర్వాత మ్యాక్సిమం ఈ సేంద్రియ వ్యవసాయాన్ని అప్పు లేకుండా చేయటానికి ప్రయత్నించాలి. అప్పులతోటి సేంద్రియ వ్యవసాయం చేయటానికి ప్రయత్నించకూడదు. ప్రత నేను ఇక్కడ చెప్పిన సబ్జెక్ట్స్ మళ్ళీ ఒక్కొక్కటి విడమర్చి చెబుతాను. తర్వాత థర్డ్ పార్ట్ ఏంటంటే సొంత కష్టం. సొంత కష్టం, నువ్వు రైతు అయ్యి ఉంటే లేబర్ మేనేజ్మెంట్ అనేది ఒక పార్ట్, కానీ ఫిజికల్గా, మానసికంగా, శారీరకంగా నీ పొలంలో నువ్వు కష్టపడే తత్వం ఉండాలి. ప్రతి పనిని లేబర్ మీద ఆధారపడకుండా సొంతంగా చేసుకునే శక్తి ఉండాలి. నాలుగోది వచ్చేసరికి వ్యవసాయ ఖర్చు గణన, కుటుంబ ఖర్చు గణన. సహజంగా రైతులు ఏం చేస్తారంటే వ్యవసాయ ఖర్చు, కుటుంబ ఖర్చు కలిపి చూస్తారు. అది తప్పండి. వ్యవసాయం నువ్వు పండించే పంటకి ఎంత ఖర్చు పెడుతున్నావు, దాంట్లో లాభం ఎంత వస్తుంది, నీ కుటుంబ ఖర్చు ఎంత వాడుకుంటున్నావు, అది పోంగా మిగులుదల ఎంత వస్తుంది అనేది ఈ వ్యవసాయానికి పెట్టుబడి పెట్టే పెట్టుబడి, అందులో వచ్చిన దిగుబడి, దాన్ని అమ్మకం ద్వారా వచ్చిన లాభం, దాంట్లో నుంచి నీ కుటుంబ ఖర్చుని, నీ కుటుంబ ఖర్చు ఎంత ఉంది, నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు అనేది సపరేట్గా గణించే శక్తి ఉండాలి. వ్యవసాయం ఖర్చు గణన వేరు, కుటుంబ ఖర్చు గణన వేరు. దీనికి దీనికి బ్యాలెన్స్ తప్పనట్టయితే నెక్స్ట్ ఇయర్ ఈ బ్యాలెన్స్ని ఎలా చేయాలనేది ప్రయత్నించాలి. ఈ వ్యవసాయ ఖర్చు గణన, కుటుంబ ఖర్చు గణన అనేది నువ్వు డివిడెంట్ దేనికి దానికి డివిజన్గా చేయగలిగే శక్తి ఉండాలి. తర్వాత ఉత్పత్తి ఖర్చు, ఉత్ప ఉత్పత్తి అమ్మకం ధర నిర్ధారణ. అంటే ఇది నువ్వు ఎంత పంట పండిస్తున్నావు, ఆ పంటకైన ఖర్చు ఎంత వచ్చింది నీకు, నీకు ఎంత లాభం వస్తే సరిపోతుంది. ఓ ఇప్పుడు లాభం అనేదానికి చాలామంది రైతులు ఎలా ఉంటారని అంటే, ఓ ఒక వస్తువు ధర పెరుగుతుంది అని అంటే ఇంకా ఇంకా ఆశపడుతూ ఉంటారు. సపోజ్ వడ్లు ఉన్నాయనుకోండి, నీకు ఉత్పత్తి కాస్ట్ ఒక పదకొండు వందలు అయింది అనుకోండి, దాని ధర ఒక పద్దెనిమిది వందలు, రెండు వేలు, ఉంటే పెరుగుతుంది అని అంటే రెండు వేల ఐదు వందలు అయింది, మూడు వేలు అయింది, నాలుగు వేలు అయింది, ఐదు వేలు అయింది అని అట్లే స్టాక్ పెట్టుకుంటా లిమిట్లెస్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేయటం వల్ల వచ్చే లాభం కంటే లాసే ఎక్కువ ఉంటుంది. నీకు నాకు ఇదిగో ఇంత ఇంత ఉత్పత్తి కాస్ట్ వచ్చింది, ఈ పంటను పండించడానికి ఇన్ని క్వింటాలు దిగుబడి తీయటానికి నాకు ఇంత ఖర్చు వచ్చింది, ఈ ఖర్చు పోను, నేను పడ్డ కష్టం పోను, నాకు ఇంత లాభం వస్తే చాలు అని ఒక స్టాండర్డ్ లెవెల్ మెయింటెనెన్స్ చేయాలి. నాకు ఈ లాభం వస్తే చాలు అని తృప్తి ఉండాలి. ఆ తృప్తి ఉండటం వల్ల ఆ తృప్ నీ సంతృప్త స్థాయి అంటారు దాన్ని. నువ్వు సంతృప్తి పడగలిగిన స్థాయిని ఒక స్థాయిని రికగ్నైజ్ చేసుకొని ఆ స్థాయికి మన ఉత్పత్తి చేసిన వస్తువుకు ఆ వాల్యూ రాంగ్లోనే తీసేసుకోవాలి. అది చాలామంది నా తొంభై శాతం రైతులు ఈ సంతృప్త స్థాయిని పెంచుకుంటూ పోతుంటారు. అసలు పంట వచ్చే నాటికి ఈ రేటు ఉంటే చాలు అనుకుంటారు. పదిహేను నీకు ఒక వెయ్యి రూపాయలు ఉత్పత్తి కాస్ట్ అయితే ఏదైనా ఒక వస్తువుకి ఓ పద్దెనిమిది వందలు పదిహేడు వందలు ఉంటే చాలు అని అనుకుంటారు. తీరా పంట వచ్చిన తర్వాత దాని రేటు పెరుగుతుంటే రెండు వేలు అయితే బాగుండు, మూడు వేలు అయితే బాగుండు, నాలుగు వేలు అయితే బాగుండు, ఐదు వేలు అయితే బాగుండు, పెరుగుతున్న కొద్దీ ఆశలు పెంచుకుంటూ పోతుంటారు. సడన్గా అది ఎప్పుడు పడిపోయిందో తెలియదు. పడిపోయిన తర్వాత అలా పలానప్పుడు అమ్మకపోతే కనుక నాకు ఇంత లాభం, అమ్మినడితే ఇంత లాభం వచ్చేది, ఇంత లాస్ పోయానా, ఇది ఒక మానసిక ఇబ్బంది, వచ్చే డబ్బులు పోయినాయి అని. తర్వాత కొన్ని సందర్భాల్లో నువ్వు ఉత్పత్తి కాస్ట్ నుంచి బేసిక్లో ఉన్న ప్రాఫిట్ కంటే కూడా తక్కువ రేటుకు కూడా పడిపోతాయి మార్కెట్ విలువలు, అప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అందుకని నేనేమంటున్నానంటే మానసిక సంసిద్ధత, సం లాభం, ఇంత లాభం కావాలని ఒక మార్కు పెట్టుకొని ఆ ప్రాఫిట్ ఆ లాభం స్థాయి రాంగులోనే అమ్మేసుకోవాలి. ఇవి ఈ బేసిక్స్ అనేవి ఉండాలి. ఇప్పుడు మీకు ఫస్ట్ నుంచి ఒక్కొక్క సబ్జెక్ట్ గురించి చూద్దాం. ఈ సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులకు ఉండవలసిన లక్షణాల గురించి రేపటి ఎపిసోడ్లో కొన్ని విషయాలు చర్చిద్దాం. Organic chilli trading యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసి సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులు ఎవరైనా ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే బుక్కు, ఈ పుస్తకాన్ని నేను నా స్వీయ అనుభవంతో రచించాను. ఈ బుక్కుని మీ దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేయటం చాలా సులభతరంగా ఉంటుంది. కావున ఈ ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన Organic chilli trading యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోలోనూ కింద స్క్రోలింగ్లో మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఆఫీస్ నెంబర్స్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ పెట్టుకోండి. ఈ బుక్కు మీరు చేసే వ్యవసాయాన్ని యాభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు సులభతరం చేసిద్ది. ఈ బుక్ని ఇంట్లో ఉండటం వల్ల ఈ వ్యవసాయం చాలా సులభతరంగా ఈజీ మెథడ్స్ అన్నీ కూడా తెలుసుకొని సులభంగా వ్యవసాయం చేసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.